ఈరోజు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఓడిపోతామనే భయం కొద్దీ మభ్యపెట్టి మాయ చేసి మళ్ళీ అధికారంలో రావటానికి కుయుక్తులు పన్నుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యంగా రాష్ట్రంలో 50% బీసీ సామాజిక వర్గం ఉంటే ఆ బీసీ సామాజిక వర్గాన్ని తమ వైపు తిప్పుకోవటానికి వారికి సామాజిక న్యాయం చేస్తున్నానని, మరి వాళ్ళకి సీట్లు కేటాయించి పెద్ద పీట వేస్తున్నానని ఈనాడు అబద్ధాలు చెప్పి బీసీ ఓట్లని గుంజుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఒక మాట నేను ఈ సమావేశ ముఖంగా జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నా, ఓడిపోయే సీట్లకి బీసీలకు ఇవ్వటం ఎక్కడి సామాజిక న్యాయమో మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. ఈనాడు రాష్ట్రంలో మరి ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో బీసీలకు ఎన్ని టికెట్లు ఇచ్చారు అనే విషయం మీద జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. రాయలసీమలో 62 శాసనసభ స్థానాలుంటే అందులో తన సామాజిక వర్గానికి 42 స్థానాలు కేటాయించారంటే ఇది ఎక్కడి సామాజిక న్యాయమో ఈనాడు ప్రజలు గమనించాలని మనం చేస్తున్నా. అందులో 11 ఎస్సీలు స్థానాలు పోగా బీసీలకు కేటాయించింది రాయలసీమలో కేవలం 7 స్థానాలు శాసనసభ స్థానాలు అనే విషయాన్ని ఈనాడు స్పష్టంగా ప్రజల ముందు ఉంచదలుచుకున్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గం 4% మాత్రమే ఉన్నారు. వారికి ఈ 175 స్థానాల్లో 49 స్థానాలు ఈనాడు వారి సొంత సామాజిక వర్గానికి ఇచ్చి సామాజిక న్యాయం చేశారని గొప్పలు చెప్పుకోవటం ఈనాడు విడ్డూరంగా ఉంది.